Hi friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఇక్కడ రాజస్ధాన్లో పశువులను పరిరక్షించే విధానం ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. యాక్చువల్లీ మన సైడ్ ఏంటంటే దూడలు పుట్టాయనుకోండి, డెలివరీ అయిన తర్వాత అది పాలు ఒక నెల 2 నెలలు తీసి దాన్ని పాలు అలవాటు నుంచి తప్పించేసి వాటిని కటింగ్ వాటి కింద అమ్మేయటం అది చేస్తున్నారు. సో అలాంటిది ఇక్కడ జరగకుండా వాటిని ఏ విధంగా కాపాడుతారు ఏంటన్నది ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా చూపిస్తున్నాను. ఇక్కడ ఆచారాలు కానీ గోమాతను చూసుకునే విధానం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది, చూడండి.
गाय वगैरह।
చూసారు కదా, ఇక్కడ ప్రతి గ్రామంలోని ఒక గోశాల ఉంటుంది. మీకు ఇంతకుముందు వీడియో చూపించాను, అది ఆ ఊర్లో ఉన్న గోశాల, ఇది వేరే ఊరు. అక్కడికి ఇక్కడికి మహా అయితే ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వచ్చాము. ఇక్కడ రోడ్డు పక్కనే, ఇది కూడా రోడ్డు పక్కన ఉండటం వల్ల
गाय दिखा।
ఆపు చూపిస్తున్నాను వీడియో లోపలికి. ఇలా ప్రతి గ్రామానికి గోశాల ఉంటుందంటే ఊర్లో వాళ్ళందరూ గడ్డి ఏదైతే ఇప్పుడు పొలంలో వేసిన తర్వాత అవి తినటానికి ఉండటానికి నీళ్ళు తాగుతున్నాయి చూడండి.
ये सब गाय के में इधर में अंदर में
ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం 90% అబవ్ ఏంటంటే మేలు ఉంటాయి. మేలు వాళ్ళనా భయ్యా?
है ना, गाय भी रहेगा, मेल ज्यादा है।
గాయ भी रहेगा.
इस साइड में गाय है, अंदर में गाय है।
ఆవులు తక్కువ, ఎద్దులే ఎక్కువ ఉంటాయి. ఇవి ఇప్పుడు మేలు ఏం చేస్తారంటే వీళ్ళు పాలు వదిలేసిన తర్వాత ఇలాగే గోశాల దగ్గర తీసుకొచ్చి వదిలేసి ये ग्रास कैसे है भैया, ये खाना कैसे है, सब आदमी थोड़ा थोड़ा इधर छोड़ेगा.
सब। हाँ, इधर में डाल देगा, हाँ। सब डालेगा और
ఆ పొలంలో పండించిన తర్వాత ఆ గడ్డి ఏదైతే ఉందో అది గుంట కొట్టేసి దాచుకున్నట్లు వాళ్ళు దాచుకుంటున్నారు చూసారా, అలా దాచుకొని మిగతాది వీటి కోసం ఏ అయితే ఊర్లో ఉన్న గోశాల, ప్రతి ఊర్లో ఉన్న గోశాల ఉంటుందో
इसके लिए पेन वगैरह सब रहेगा अंदर में।
ఆ గోశాలలో వేసేస్తారు అనమాట ప్రతి ఒక్కరు. అందువల్ల వీటికి 365 రోజులు తిండికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదంట. అదే కాకుండా ఇందులో చూసుకోవడం, మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి వీళ్ళు నెల నెల గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళ స్టేటస్ని బట్టి 100, 200, 500, 1000 ఎంత అయితే అంత వేసుకొని వీళ్ళకి శాలరీ అది ఇస్తారు ఇక్కడ పనిచేసిన వాళ్ళకి.
इसके
కామ్ కర్నే వాళ్ళకి శాలరీ దేగనా హర్ ఆద్మీ.
हाँ, चलो। हाँ, हर आदमी देता है। और वो जैसे रहता है ना, जो गुड़ी का वैसा वाला भी चलता है। मंदिर में भी आएगा, वो भी चलेगा। पैसा गुड़ी पे आता है, चढ़ाता है ना, उसी से भी काम चलता है।
ఇలాంటి గోశాలలు మాత్రం ప్రతి గ్రామంలో ఉండడం ఇది ఒక ఇన్స్పిరేషనల్ వీడియో అనమాట. ఎందుకంటే గ్రామాల్లోనైతే మన సైడ్ అయితే గ్రామాల్లో ఇటువంటి ఎక్కడ నేను ఏ ఏరియాలో కూడా మన గోశాల అంటే సింహాచలం గోశాల తప్ప నాకు ఇంకెక్కడ వేరే గోశాల అన్నది నాకు తెలియదు. సో ఇక్కడ చూసారు కదా, ఇది రాజస్థాన్లో అయితే ప్రతి గ్రామంలోనే, నేను సిక్కర్ అనే జిల్లాలో ఉన్నాను ప్రస్తుతానికైతే. ఈ ఏరియాలో అయితే ప్రతి గ్రామంలోనే ఒక్కొక్క గోశాల ఉంది. ఇన్నేసి ఆవులు ఉంటున్నాయి. ఆవులు అంటే ఆవులు, ఎద్దులు. ఇందులో 80 to 90% అయితే ఎద్దులే ఉన్నాయి, మగవే. 10 to 20% ఆవులు ఉంటాయి, ఫీమేల్. సో వాటన్నిటిని ఇలా కాపాడడం అన్నది, అంటే మన సైడు మగది పుట్టిందంటే పాలు వదిలేసిన తర్వాత ఏం చేస్తారు, అమ్మేస్తారు. ఏ కటింగ్ వాళ్ళకి ఎవరికో కొట్టాయిలు పట్టుకొని వెళ్ళిపోయి వాళ్ళు 1000 1500 లేదంటే కొందరు ఫ్రీగానే పట్టుకొని వెళ్ళిపోయి వాళ్ళు కటింగ్ తీసుకెళ్ళి కటింగ్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కటింగ్ అవి చేస్తుంటారు. ఇక్కడ అలా కాకుండా చూసారు కదా, ఎంతో ప్రేమగా వీటిని అయితే పెంచడం జరుగుతుంది. గ్రామం వాళ్ళు అందరూ డబ్బులు కూడుకొని మరి సంవత్సరానికి సరిపడా మేత ఇస్తూ అందులో వాటిని చూసుకుంటున్న వాళ్ళకి జీతం ఇస్తూ చూసుకోవడం అనేది చాలా అద్భుతమైన విషయం అనే చెప్పాలి. నేనైతే దీన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది ఎంతమందికి నచ్చిందో, నచ్చిన వాళ్ళందరూ అయితే ఈ పద్ధతి నచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ చేసి వీడియో షేర్ చేయండి. ఇలాంటి మన సైడ్ కూడా ఇలాంటివి డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank.
देखो, ये छोटा बच्चा है।
ఇది ఇక్కడ చూసారు కదా, వీటన్నిటికీ దానా ఉడకబెట్టే పొయ్యి పెనం చూసారు కదా ఎంత పెద్దది ఉందో.
सर्दियों में ज्यादा देते हैं, अभी कम देते हैं। और खड़ खड़ चूरी चारी।
చాలా పెద్దది. చాలా పెద్దది. ఇందులో దానాలు అవి ఉడకబెట్టడాలు అవి జరుగుతాయి. ఇక్కడ చూడండి. ఇదిగో.
ये छोटा बच्चा है।
ఇక్కడ చిన్న పొయ్యిలు అవి ఇక్కడ ఉన్నాయి.
आपको इतने पशु नहीं मिलेंगे उधर।
नहीं।
गाय वगैरह।
ऐसा हॉस्टल्स नहीं है वहाँ पे।
नहीं, इधर मिलेगा आपको, लाइव बहुत मिलेगा। तो वीडियो अलग से बनाना थोड़ा, एक तो काट के छोटा छोटा।
हाँ।
और उधर से
ये पूरा दूध वाला गाय है ना?
हाँ, दूध वाला और मिक्स है, अलग अलग, ताजा रहता है ना।
हाँ।
उधर रहता है।
అవును, ఇక్కడ బ్రీడ్లు కూడా అన్ని నాటే.
ये फीमेल है, ये मेल। क्या बोलते हैं फीमेल में?
ये कौन सा ब्रीड है भैया? कांकरेज ब्रीड, ब्रीड देसी।
देसी, देसी गाय, देसी गाय।
దేశీ గాయ. ఇవన్నీ చూడండి, దేశీ ఆవులే.
आप गुड़ गार्डर के लिए आए भी नहीं।
ఇదిగోండి, తల్లి పిల్ల అన్ని కలిపే ఉన్నాయి.
देखो, ये खाना खाने के लिए यहाँ पे है।
नहीं, वो गुड़ को क्या बोलते हैं?
पूरे में लाइन। बेलम।
బెల్లం.
वो अब आइए, इसलिए वो डालते हैं कुछ इसलिए।
हाँ, हाँ।
आइए ना।
हाँ, आने वाला आदमी डाले।
याद नहीं आया, उधर से लेके आते।
आदमी लेके आके गुड़ डालेगा।
हाँ, गुड़ देखो, ये तू भी है।
हाँ, ठीक है।
చూసారు కదా, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు, చూడడానికి వచ్చిన వాళ్ళు బెల్లం అది వేస్తుంటారట. అందుకే మేము వచ్చేసరికి ఇవి బెల్లం ఏమైనా తీసుకొచ్చామని చెప్పేసి ఆశగా ఏదో వచ్చాయి. కాకపోతే మరి మన వాళ్ళు మర్చిపోయారంట ఆ విషయం, అందువల్ల ఏం తేలేకపోయాం.
इधर पानी बहुत है, ऊपर ही है। इधर पानी बहुत है। ये पशुओं के लिए वो टूटी चल रही है ना, रिज का घास वगैरह डालते हैं
के लिए पूरा।
చూడండి అక్కడ అక్కడేసి నీళ్ళు చూసారు కదా ఎలా పెంచుతుందో. రెయిన్ గన్ పెట్టి, రెయిన్ గన్స్
तो
ఇవన్నీ చూసారు కదా ఇవన్నీ.
वो है नारा।
ఇవన్నీ దేశీ బ్రీడ్, ఇవన్నీ మన లోకల్ బ్రీడ్, దేశీ బ్రీడ్ అన్నమాట. వీళ్ళు వీటిని కోల్పోకుండా, అంటే ఈ కటింగ్ వాళ్ళకి వాళ్ళ చేతుల్లో పోకుండా చక్కగా హాస్టల్ పెట్టి వీటిని బ్రతికించడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఇదైతే మాత్రం ఇటువంటి హాస్టల్స్ మన సైడ్ కూడా పెట్టి ఈ కటింగ్ యానిమల్స్ అంటే ఏవైతే మేలు మగవాటిని చంపుకుంటున్నామో అది అలాంటిది జరగకుండా మన ప్రభుత్వాలు కూడా ఇలాంటి ఇనిషియేషన్ తీసుకొని ఇలాంటివి పెట్టి వాటిని రక్షిస్తే చాలా మంచి జరగవచ్చు రాష్ట్రానికి కూడా.
देसी वो दोनों मिक्स है।
ఎందుకంటే వీళ్ళు చక్కగా ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా జీవిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల అటువంటి వరం కలుగుతుందేమో నాకు అనిపిస్తుంది. సరే కదా, ఈ గ్రామ గ్రామం కూడా ఏకమై ఒక వాళ్ళందరూ కలిపి ఒక ప్లేస్ కేటాయిస్తారట, మనిషి ఇంత ప్లేస్ అని చెప్పేసి కేటాయించి అందులో ఈ గోశాల అన్నది నిర్మించి ఇలా గోశాలలోని సంవత్సరం మొత్తం సరిపడా గడ్డి వాళ్ళే మనిషి ఇంత అని చెప్పేసి ఇచ్చి, అది కాకుండా అది చూసుకునే వ్యక్తులకి శాలరీ కూడా వాళ్ళే కొంత కొంత ఇవ్వడం జరుగుతుందట.
बारह
అది చాలా షాకింగ్ విషయం నా వరకు అయితే.
नॉर्मल है, बहुत बड़ा बड़ा छतरी है।
నేను ఇప్పటి వరకు ఇలాంటి ఎక్కడా వినలేదు, చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
ये तो छोटा गांव है, नहीं तो बड़ा रहने से तो बहुत बड़ा रहेगा।
नहीं, इससे भी बड़ी है गौशाला, नौसल में, सीकर में।
ఇస్సే బాడే
तो बड़ा गांव रहेगा ना
हाँ, बहुत बड़ा बड़ा।
ఇది ఇంకా చిన్న చిన్నవేనంట, ఇంకా వీటికన్నా పెద్ద పెద్ద గోశాలలు
तो बहुत बड़ा रहेगा।
नहीं तो नॉर्मल है, छोटा गांव है ना इसलिए
ఉన్నాయంట. చూడండి, దీన్ని బట్టి ఆలోచిస్తే ఇక్కడ
अभी टाइम नहीं है, सब जगह दिखाएंगे ले।
వ్యవస్థ అంటే ఇక్కడ అదేమంటారు, ఆచారాలు ఎంత బాగున్నాయో రాజస్థాన్లో.
नहीं, ये देख पेड़ ये घने से है वाला।
కొట్టండి, ఇది మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి వీడియో. ఎక్కువ మంది షేర్ అవుతుంది. మన రాష్ట్రం మొత్తం ఒక ఊపు ఊపాలి ఇలాంటి వీడియోలు ఊపడం వల్ల వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు మన ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.